ఇది నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ సరిగ్గా డాక్టర్లు ఉండ ఇది నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ సరిగ్గా డాక్టర్లు ఉండడం లేదు. మధ్యాహ్నం వస్తే నర్సులు చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. పొద్దున్న రావచ్చు కదా, ఇప్పుడు వస్తే ఎలా అని అంటున్నారు. జ్వరం ఏం చెప్పి రాదు కదా. దయచేసి మీడియా వాళ్ళు పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పటికి మేము నాలుగైదు రోజుల వస్తున్నాము, వెనక్కి వెళ్తున్నాము. ఒక్క డాక్టర్ మాత్రమే ఉంటున్నాడు. కావున ఇక్కడ జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి మీరే ఎంత జనం ఉన్నారో. కాబట్టి డాక్టర్లని తొందరగా నిర్వహించవలసిందిగా కోరుచున్నాము. ఇది నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. పొద్దున్న రావచ్చు కదా, ఇప్పుడు వస్తే ఎలా అని అంటున్నారు. జ్వరం ఏం చెప్పి రాదు కదా. దయచేసి మీడియా వాళ్ళు పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పటికి మేము నాలుగైదు రోజుల వస్తున్నాము, వెనక్కి వెళ్తున్నాము. ఒక్క డాక్టర్ మాత్రమే ఉంటున్నాడు. కావున ఇక్కడ జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి మీరే ఎంత జనం ఉన్నారో. కాబట్టి డాక్టర్.